And hi
Bigg Boss season eight అయితే స్టార్ట్ అయింది కదా, సో ఎలా అనిపించింది లాంచింగ్ ఎపిసోడ్?
ఫస్ట్ వాళ్ళందరూ చూసిన తర్వాత ఎవరా మీరంతా అనిపించింది ఫస్ట్ అయితే. కానీ తర్వాత చూసిన కొద్దికైతే ప్రోమో అయితే చాలా బాగా అనిపించింది. నిన్న మొత్తం నేను ఎపిసోడ్ మొత్తం చూశాను, చాలా బాగా అనిపించి కొద్దిగా ఫన్ జనరేట్ ఇస్తుంది. కానీ లాస్ట్ టైం బిగ్ బాస్ అంత హైప్ టచ్ కాలేకపోయిన ఫీలింగ్ కలిగింది. లాస్ట్ టైం అయితే చాలా బాగుంది అనిపించింది అండి, ఈసారి అయితే కూడా చాలా బాగా అనిపించింది. సో ఎనీవే మెయిన్గా నాకు నా- నాని రావడం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. తన సరిపో సరిపోదు శనివారం ప్రమోషన్ ఇవ్వటం కానీ, రానా దగ్గుబాటి రావడం కానీ, నివేద థామస్ రావడం కానీ, సో అండ్ లాస్ట్ అనిల్ రావిపూడి రావడం కానీ, ఒక టాస్క్ ఇవ్వటం కానీ చాలా బాగా అనిపించింది. సో నాకు బాగా నచ్చిందంటే కంటెస్టెంట్ల విషయం అండి. అసలు కంటెస్టెంట్లో కొంతమంది అసలు ఎవరు తెలియని తెలియని వాళ్ళు తీసుకొచ్చారు, కొంతమంది తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారు. ఫస్ట్ మెయిన్ యష్మిని తీసుకొచ్చారు స్టార్ మా నుంచి, తను తను ఇద్దరు జోడిగా యష్మి యష్మి వచ్చారు, తర్వాత నిఖిల్ వచ్చారు, ఇద్దరు జోడిగా పంపించారు. తర్వాత బేబక్ అని పంపించారు, తర్వాత ఆ, ఏంది మన శేఖర్ బాషా ఇద్దరు జోడిగా పంపించారు, అభయ్ నవీన్ పంపించారు, పేరుని పంపించారు. పేరుని అయితే రష్మిక మందన ఫ్రెండ్ అంట అక్కడ తను.
అంటే ఇప్పుడు ప్రేరణ అనే ఆమె ఆ, ప్రేరణ అనే ఆమె మనకి రష్మిక మందన ఫ్రెండ్ అని అన్నారు కదా, సో ఒకవేళ రష్మిక మందన ఫ్యాన్స్ ఈమెకి ఓటింగ్ చేసే అవకాశం ఉందంటారు?
పేరునా చేసి అందుకోసమే కదా తను రష్మిక మందన ఫ్రెండ్ అని చెప్పుకుంది. రష్మిక మందన ఫ్యాన్స్ ఓట్లు పడాలనుకుంటుంది, at the same time Vijay Deverakonda ఓట్లు పడాలని కోరుకుంటుంది. చూద్దాం.
అంటే ఇదే విషయంగా చూసుకున్నట్టయితే ఇప్పటివరకు ఏ ఎపిసోడ్లోని చూడని విధంగా ఈ ఎపిసోడ్లో పేర్స్గా లోపలికి పంపించారు కదా, సో ఆ కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది?
అవును. అంటే బాగానే అనిపించింది. అంటే ప్రతిసారి సింగిల్ అవ్వడం కన్నా జత జంటగా వెళ్ళారు కానీ వాళ్ళు ప్రతిదీ కూడా ఒకరు నామినేట్ ఇద్దరు నామినేట్ అవ్వరు కదా, ఒకరు వెళ్ళిపోతే ఇద్దరు వెళ్ళిపోరు కదా. సో జస్ట్ లోపలికి ఇద్దరు ఎంటర్ అయ్యారు, అంతగా ఫీలింగ్ ఒకటే వెళ్ళారు కానీ ఫీలింగ్ కలిసింది. సో బాగా మీరు చూడండి కంటెస్టెంట్ అయితే అయితే చాలా నేను డిసప్పాయింట్ అయినా అండి. చాలా మంది ఉన్నారు బయట, నేను అసలు ఏదేదో ఊహించుకుని బిగ్ బాస్ ఎయిట్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు అనుకున్నా, కుమార్ ఆంటీ కానీ, సో మన తేజస్విని మ్యామ్ కానీ, లైక్ అమృత ప్రణయ్ కానీ, బర్రెలక్క కానీ చాలా మంది ఊహించుకున్నా. కానీ అసలు వాళ్ళు ఎవరు లేకపోయేసరికి ఏంద్రా ఎవర్రా మీరు అంతా నా ఫీలింగ్ కలిగిందండి నాకైతే.
సో ఇప్పుడు జోడీగా పంపించారు కదా, మరి జోడీలు అవే అవకాశం ఏమైనా ఉందంటారా మరి ఈ సీజన్లో?
అయితే బాగుండు నిజంగా, నేను కూడా చాలా హ్యాపీగా వెళ్తాను. ప్రతిసారి బిగ్ బాస్లోకి పోతారు, ఒక లవ్ ట్రాక్ నడుపుతారు, రాహుల్ సిప్లిగంజ్ ఇంకొకరు అంటారు, అబ్జి అభిజిత్ హారిక అంటారు, బయటకు వచ్చినాక అన్న చెల్లెలు అంటారు, ఫ్రెండ్స్ అంటారు. ఇప్పటి నుంచి ఒక జంటగా ఒక జంట బయటకు వచ్చి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నట్లు ఉంటే బాగుండు అనుకుంటున్నాను నేను కూడా.
ఓకే, ఇందులో టఫ్ ఫైట్ ఎవరు ఇస్తారు అనుకుంటున్నారు?
టాప్ ఫైట్ మీరు అవునాను కదా, విష్ణుప్రియకి చాలా ఓట్ బ్యాంక్ ఉందండి, మీరు అవును కదా. ఇంకోటి మీరు ఆయన పేరనే అని ఉన్నారు, తనకు కూడా రష్మిక ఓట్లు చా- పడే ఛాన్స్ ఉంది. ఇంకా కిరాక్ సీత తను బేబీ సినిమాలో చేసింది కాబట్టి తనకు కూడా ఓట్ బ్యాంక్ చా- ఇంకో చెప్పచ్చు మన శేఖర్ భాషకి విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉందండి. శేఖర్ భాషకి మీరు రాజ్ తరుణ్ లావణ్య, నాకు అనిపించింది రాజ్ తరుణే ఒక చ- కొద్ది చనువు తీసుకొని తనని బిగ్ బాస్ పంపించిన ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఎందుకంటే తను అసలు అంత తక్కువ టైంలో ఫేమస్ అయిన వ్యక్తి బిగ్ బాస్ కూడా అనేది హైలీ ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. అంత తక్కువ టైం ఫేమస్ అయిన వ్యక్తి బర్రెలక్క కూడా ఉంది. అటువంటి వాళ్ళం కాకుండా తను శేఖర్ బాబు తీసుకున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, రాజ్ తరుణ్ కొద్దిగా ఇంపాక్ట్ ఉందన్న ఫీలింగ్ అనేది తనకైతే కొద్దిగా ఛాన్స్ అయితే కలిగింది. ఇంకోటి ఏంటంటే మన నిఖిల్ అని తను స్టార్ మా చేస్తాడు. చాలా నేను యూట్యూబ్ ఆన్ చేయని మొత్తం నా నిఖిల్ అన్న డయాడ్ ఫ్యాన్స్, నిఖిల్ అన్న ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ అది ఇది అని పెడుతున్నారు. మేబీ తనకు కూడా ఛాన్స్. నాకైతే బిగ్ బాస్ ఈసారి చాలా అంటే ముగ్గురు బాగా అనిపించారండి. ఒకటి యష్మి అనే అమ్మాయి కూడా చాలా చాలా క్యూట్ ఉంది. తర్వాత మన సోనియా ఆకుల అని తను ఆర్జీవి అంటే ఆర్జీవి నుంచి వచ్చిన అమ్మాయి కాదు, తను కూడా బాగా అనిపించింది. ఇంకా పేరని కూడా వీళ్ళు ముగ్గురు బాగా అనిపించారు. వీళ్ళు ముగ్గురికి కూడా నాకు కొద్దిగా బాగా అనిపించింది.
అంటే ఫైనల్గా మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
నేను అవునని కదన్నా నాగమణికంఠ అని తను నాకు తను ఏవి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే తను చాలా పేదరికం నుంచి వచ్చాడు, చాలా కష్టపడ్డాడు, తన ఏవి బాగా నచ్చింది. సరే ఆయన లోపలికి పోగానే తనని కార్నర్ వేసి అప్పుడు ఇట్లా పోగానే తన గేమ్స్ ఆడ దాని మీద ట్రోల్ తను అంత గ్రూప్ ఒకటే తను ట్రో- అక్కడ ఆయన కొద్ది సింపతి మీద ఓటేయాలనిపించింది. అట్ the same time నాకైతే శేఖర్ బాషా ఇద్దరికి ఓటేయాలనుకుంటున్నా.
Thank you అండి.
Okay, done.